om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు శివ పరమాత్మ తెలియచేసిన మురళిలోని మధుర మహావాక్యాల యొక్క సారాంశాన్ని ఇప్పుడు విందాం. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, దుఃఖాన్ని హరించే బాబా మమ్మల్ని సుఖధామానికి తీసుకెళ్లేందుకు వచ్చారని, మేము స్వర్గంలో దేవకన్యలుగా అయ్యేవారమని మీకు సంతోషం ఉండాలి. ప్రశ్న: పిల్లల ఏ స్థితిని చూస్తున్నా తండ్రికి చింత కలగదు, ఎందుకు? జవాబు: కొంతమంది పిల్లలు ఫస్ట్ క్లాస్ సుగంధభరిత పుష్పాలుగా ఉన్నారు. కొందరిలో కొద్దిగా కూడా సుగంధం లేదు. కొందరి స్థితి చాలా బాగుంటుంది. కొందరు మాయా తుఫానులలో చిక్కుకొని ఓడిపోతారు. ఇవన్నీ చూస్తున్న తండ్రికి చింత కలగదు. ఎందుకంటే ఇప్పుడు సత్యుగ రాజధాని స్థాపన అవుతూ ఉందని తండ్రికి తెలుసు. అయినా తండ్రి శిక్షణనిస్తున్నారు. పిల్లలారా, ఎంత ఎక్కువగా వీలైతే అంత స్మృతిలో ఉండండి. మాయా తుఫానులకు భయపడకండి. ధారణ కొరకు ముఖ్య సారాంశం. ఫస్ట్ పాయింట్, ఈ కనులతో అన్నీ చూస్తున్నా వాటిని మర్చిపోయే అభ్యాసం చేయాలి. పాత ఇల్లు, పాత ప్రపంచము నుండి మనసును తొలగించుకొని నూతన ఇంటిని స్మృతి చేయాలి. రెండో పాయింటు, జ్ఞాన స్నానం చేసి సుందరమైన దేవకన్యలుగా అవ్వాలి. ఎలాగైతే తండ్రి సుందరమైన తెల్లని బాటసారి అయినారో అలా వారి స్మృతిలో ఆత్మను వికారి నుండి అనగా నలుపు నుండి సుందరంగా తయారు చేసుకోవాలి. మాయ యుద్ధంలో భయపడరాదు. విజయులుగా అయ్యి చూపించాలి. వరదానము: మహాదానులుగా అయ్యి విశాల హృదయంతో ఖుషీ ఖజానాను పంచే మాస్టర్ దయాహృదయులుగా అవ్వండి. వివరణ: జనులు అల్పకాలిక సంతోషాన్ని ప్రాప్తి చేసుకునేందుకు ఎంతో సమయాన్ని లేక ధనాన్ని ఖర్చు చేస్తారు. అయినా వారికి సత్యమైన సంతోషం లభించదు. ఇటువంటి అవసరమైన సమయంలో ఆత్మలైన మీరు మహాదానులుగా అయ్యి విశాలమైన హృదయంతో సంతోషాన్ని దానం చేయాలి. అందుకు దయాహృదయము అనే గుణాన్ని ఉత్పన్నం చేసుకోండి. మీ జడ చిత్రాలు వరదానాలు ఇస్తున్నాయి కనుక మీరు కూడా చైతన్యంలో దయాహృదయం గలవారయ్యి పంచుతూ వెళ్ళండి. ఎందుకంటే అందరూ పరవశాత్మలుగా ఉన్నారు. ఎప్పుడూ కూడా వీరు వినేవారు కాదు అని అనుకోకండి. మీరు దయాహృదయం గలవారిగా అయి ఇస్తూ వెళ్ళండి. మీ శుభ భావనలు వారికి తప్పకుండా ఫలితాన్ని ఇస్తాయి. స్లోగన్: యోగశక్తి ద్వారా ప్రతి కర్మేంద్రియాన్ని ఆర్డర్లో నడిపించేవారే స్వరాజ్య అధికారులు. అచ్చా, ఓం శాంతి.